అసలు గురు పౌర్ణమి అంటే ఏమిటి, గురువు గురించి మన పురాణాలు ఏం చెబుతున్నాయి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పూర్ణిమ అని అంటారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు గురు పౌర్ణమి ఇరవై ఒకటో తారీఖు జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది. గురో ప్రసాదాత్ అస్యత్ర నాస్తి సుఖం మహీతలే అని గురువు అనుగ్రహం లేనిదే ఇహలోకంలోనైనా పరలోకంలోనైనా సుఖం పొందడం దుర్లభం. సనా సనాతన హైందవ సమాజంలో గురువుకు తల్లిదండ్రుల తర్వాత స్థానం దక్కింది. పూర్వకాలంలో గురువులను శిష్యులు ప్రసన్నం చేసుకుని వారి నుంచి విద్యాబుద్ధులు నేర్చుకునేవారు. ఆశ్రమంలోనే ఆయనతో పాటు నివసించేవారు. ఆ రోజున గురువులను పూజించి గౌరవిస్తారు. గురు పూర్ణిమ రోజునే వ్యాస మహర్షి జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆయన జన్మదినాన్ని ఒక మహాపర్వదినంగా జరుపుకోవడం తరతరాలుగా కొనసాగుతుంది. ఈ రోజున గురు గురు భగవానుడిని, వ్యాస మహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు పౌర్ణమి చాతుర్మాస దీక్ష ప్రారంభ సమయంలో వస్తుంది. యతులు ఎక్కడికి వెళ్లకుండా ఒకచోట ఉండి జ్ఞానబోధ చేసే సమయమే ఈ చాతుర్మాసం. ఈ కాలంలోని తొలి పౌర్ణమి గురు పౌర్ణమి. అంటే తమకు సమీపంగా నివసిస్తున్న తపస్సంపన్నులను సమీపించి పూజించి జ్ఞానాన్ని సాధించే ఆచారానికి గురు పౌర్ణమి భూమికగా నిలుస్తుంది. గురు పూజ శ్రేష్టమైంది. దీని వెనుక ఒక విశిష్టత దాగి ఉంది. పురాణాల కథనం ప్రకారం పూర్వం వారణాసిలో బీద దంపతులు నివాసం ఉండేవారు. ఆయన పేద వేదనిధి. ఆయన సతీమణి పేరు వేదవతి. ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక చింతన, భక్తి జ్ఞానం కలిగి జీవించే ఈ దంపతులకు సంతానం లేదు. ఎన్ని నోములు నోచి వ్రతాలు చేసినా ఫలితం లేకపోయింది. ఇదే సమయంలో వారణాసిలో ఉండే వ్యాస భగవానుడు రోజు మధ్యాహ్న సమయంలో రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తూ ఉంటారని తెలుసుకున్న వేదనిధి ఎలాగైనా ఆయన్ని దర్శించుకోవాలని భావించాడు.
ఆ రోజు నుంచి వ్యాసుడి కోసం వేయి కళ్ళతో వెతకటం ప్రారంభించాడు. ఈ నేపథ్యంలో ఒకరోజు భిక్షువు రూపంలో చేతిలో దండం, కమండలం ధరించిన వ్యక్తిని చూచిన వేదనిధి వెంటనే అతడి పాదాలపై పడి నమస్కరించాడు. ఆ భిక్షువు మాత్రం కసురుకున్నా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానులని నేను గ్రహించాను, కాబట్టి మిమ్మల్ని శరణు పొందగోరుచున్నాను అని అంటాడు. ఆ మాటలకు కంగుతిన్న ఆ సన్యాసి గంగానది ఒడ్డున నలుదిశలా చూస్తూ ఎవరైనా తనను చూస్తున్నారేమోనని పరికించాడు. వెంటనే వేదనిధిని ఆప్యాయంగా పైకి లేపి ఏమి కావాలో కోరుకోమంటాడు. రేపు నా తండ్రి పితృకార్యం, దానికి తమరు అతిథిగా మా ఇంటికి తప్పక విచ్చేయాలని వేడుకొంటాడు. వేదనిధి ఆహ్వానాన్ని మన్నించి మహర్షి దీనికి అంగీకరిస్తాడు. దీంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగానదీ తీరంలో జరిగిన వృత్తాంతమంతా వివరించాడు. ఇచ్చిన మాట ప్రకారం మరునాడు ఉదయమే వారి ఇంటికి విచ్చేసిన వ్యాధ వ్యాస భగవానుడిని ఆ దంపతులు సాదరంగా లోనికి ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి పూజించారు. అనంతరం దేవతార్చనకు తులసీ దళాలు, పువ్వులను సిద్ధం చేసి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వహించి అనంతరం వ్యాస భగవానునికి సాష్టాంగ నమస్కారం చేశారు. వారి ఆతిథ్యానికి సంతుష్టుడైన ఆయన వారికి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. స్వామి, ఎన్ని నోములు వ్రతాలు చేసినా సంతాన భాగ్యం మాత్రం లేదని ఆ వరాన్ని ప్రసాదించాలని వేడుకొన్నారు. వారు కోరుకున్న వరాన్ని అనుగ్రహించిన మహర్షి త్వరలోనే తేజోవంతులు, ఐశ్వర్యవంతులైన పది మంది పుత్రులు జన్మిస్తారని ఆశీర్వదించాడు. వ్యాసుడి అనుగ్రహంతో వేదనిధి, వేదవతి సంతాన యోగం లభించింది. సుఖ సంతోషాలతో జీవిత చరమాంకంలో విష్ణు సాయుధ్యాన్ని పొందగలిగారు. కాబట్టి వ్యాస పూర్ణిమ రోజున మహామునిని ప్రార్థిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందని పెద్దలు అంటారు. కృతయుగ ప్రారంభ సమయంలో సృష్టికర్త అయిన బ్రహ్మ వక్షస్థలం నుండి ధర్ముడు పుట్టాడు. ఆ ధర్ముడికి నరుడు, నారాయణుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ధర్ముడికి నరుడు, నారాయణుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. మహా తపస్సంపన్నులైన వారిద్దరూ అవసరమైన సమయంలో ధర్మార్థులై రాక్షస సంహారం చేస్తారు. మిగిలిన సమయమంతా బదరీ ఆశ్రమంలో తపస్సులో ఉంటారు.
భూలోకానికి పైన భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జన జనోలోకము అనే ఐదు లోకాలు దాటిన తర్వాత సత్యలోకానికి కిందుగా తపోలోకము ఉంది. ఆ లోకములో తపస్సులు, సిద్ధులు ఉంటారు. వారు తమ కోరిక మేరకు కింద లోకాలలో జన్మనెత్తడం, తిరిగి వెళ్ళిపోవడం అనేది యుగ యుగాలుగా జరుగుతుంది. అటువంటి తపస్సులలో ఒకరైన ఆపాంతరముడనే మహర్షి ఒకరోజు బదరికాశ్రమానికి వచ్చాడు. ఆ మహర్షిని నరనారాయణులిద్దరూ భక్తితో పూజించారు. దానికి సంతోషించిన మహర్షి వారితో ఇట్లా అన్నాడు. నరనారాయణులారా, మీకు గుర్తున్నదా? సహస్ర కవచుడనే రాక్షసుడు బ్రహ్మ కోసం తపస్సు చేసి విచిత్రమైన వరం కోరుకున్నాడు. వెయ్యేళ్ళు తపస్సు చేసిన వాడు తనతో వెయ్యేళ్ళు యుద్ధం చేసినప్పుడు మాత్రమే పోయేటంత సురక్షితమైన కవచం కావాలన్నాడు. అటువంటి వేయి కవచాలు అతని అతను వరంగా పొందాడు. ఆ రోజుల్లో మీరు వాడితో ఒకరు యుద్ధం, ఒకరు తపస్సు చొప్పున నిర్వహిస్తూ తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలను పోగొట్టారు. చివరి చివరిగా నరుడి వంతు వచ్చింది. మిగిలిపోయిన ఆ ఒక్క కవచంతో సహస్ర కవచుడు ఇప్పుడు సూర్యమండలంలో దాక్కున్నాడు. సూర్యుని శరణు పొందిన ఆ రాక్షసుణ్ణి వధించుట అప్పట్లో సాధ్యం కాలేదు. ఇన్నేళ్లకు మళ్ళీ ఆ రాక్షసుణ్ణి సూర్యుడు నేల మీదకు పంపబోతున్నాడు. వాడిని వధించాల్సిన బాధ్యత నరమహర్షి నీదే అని చెప్పగా, అలాగే మహర్షి, వాడు నేల మీదకు వచ్చిన తర్వాత కదా అని నరుడు బదులిచ్చాడు. అయితే కానీ వాడిని చంపేందుకు మీరు కూడా కొత్త జన్మలెత్తాలని బ్రహ్మ ఆదేశం. ఇప్పటికే ద్వాపరయుగం పూర్తి కావస్తున్నది. రాక్షసుల పట్ల రాక్షసుల వల్ల ధర్మం కల్లోలితమవుతున్నది. కృతయుగం నాటి జీవులు మీరు. ఇప్పుడున్న వారంతా అల్పప్రాణులు. మీ మహాదేహాలతో నేటి వారిని నిర్ నిర్జించటం చాలా సులువు. కానీ ధర్మం అందుకు అంగీకరించదు. అందువల్ల మీరు జన్మ తీసుకోక తప్పదు. కంసచాణూరులను ఇంకా అనేక రాక్షసులను సంహరించి ధరాభారం తగ్గించడానికి నారాయణ మహర్షి దేవకీ గర్భాన శ్రీకృష్ణుడిగా జన్మించాలి. కర్ణవధ కోసం నరుడు పాండవ మధ్యముడైన అర్జునుడిగా అవతరించాలి అన్నాడు ఆపాంతమురు ఆపాంతరముడు. సరే స్వామి అన్నారు నరనారాయణులిద్దరు.
అక్కడి నుండి అంతర్ధానమైన ఆపాంతరముడు యమునా తీరములో మత్స్యగంధికి సద్గో గర్భ గర్భాన ఆషాఢ పూర్ణిమ రోజు ఉదయించాడు. సద్యోగర్భం అంటే గర్భధారణ, నెలలు నిండడం, శిశువు పుట్టి పెరిగి పెద్దవాడవడం వంటి దశలన్నీ లేకుండా పోవడమే. పరాశర మహర్షి అనుగ్రహించిన వెంటనే యోజనగంధికి కృష్ణద్వైపాయసునిగా పుట్టగానే తరుణ వయస్కుడయ్యాడు. తలుచుకున్న వెంటనే వచ్చి అడిగిన పని చేసి పెడతానని తల్లికి మాటిచ్చి తపస్సుకు వెళ్ళిపోయాడు. హిమాలయ ప్రాంతంలో తపస్సు చేసి ఆపారంగా ఉన్న వేద వేదరాశిని విభజించి వేదవ్యాసుడయ్యాడు. శిష్యులకు వేదబోధ చేస్తూ అరణ్య అరణ్యకాలుగా బ్ర బ్రాహ్మణులుగా ఉపనిషత్తులు ఉపనిషత్తుల ఆవిర్భావానికి ప్రేరకుడయ్యాడు. కురువంశాన్ని కాపాడటానికి ధృతరాష్ట్ర పాండురాజు మరియు విదురుల జన్మకు కారకుడయ్యాడు. ఇప్పటికీ వేద వేదవ్యాసుడు బదరికాశ్రమంలో సజీవంగా ఉన్నాడని విశ్వసిస్తారు. వ్యాస పూర్ణిమ సంకల్పం. గురుం పరంపరా సిద్ధ్యర్థం వ్యాసపూజం కరిష్ కరిష్యే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని భగవంతునితో ప్రారంభమైన గురు పరంపర వ్యాస భగవానునితో కొనసాగి మన వరకు వచ్చి కొనసాగింపబడుతుంది. కనుక వ్యాస భగవానుని ఈరోజు అర్చించడం ప్రతి భారతీయుని కర్తవ్యం. వారి గ్రంథాలలో ఏ కొద్ది భాగాన్నైనా అధ్యయనం చేయాలి. వ్యాసపీఠంపై వ్యాసదేవుని ఏదో ఒక గ్రంథాన్ని ఉంచైనా షోడశోపచారాలతో పూజించాలి. వారి ద్వారా అందిన ధర్మాన్నే గురువు మనకు ఉపదేది ఉపదేది ఉపదేశిస్తారు. కాబట్టి ఈరోజు ప్రతివారు తమ గురువులను కూడా పూజించాలి. అంటే జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారం గురు పూర్ణిమ రోజు. నా ఈ కథలు గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.